హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ వీడియోలో జొన్న రొట్టె చాలా ఈజీగా చేసుకోవడం ఎలాగో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పాత జొన్నలైనా సరే చాలా ఈజీగా రొట్టెలు చేసుకోవచ్చు. ముందుగా జొన్న పిండిని జల్లి పట్టించుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. తరువాత తగినన్ని నీళ్ళను బాగా కాచుకోవాలి. ఈ కాచిన నీళ్ళే ఎందుకంటే రొట్టె తట్టేటప్పుడు చీలకుండా వస్తుంది, ఈజీగా రొట్టెను తట్టుకోవచ్చు. అందుకని వేడి నీటిని ఉపయోగించాలి ఫ్రెండ్స్. రొట్టె చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ వేడి నీటిని కలుపుకోవడం వలన. పిండికి తగినన్ని నీళ్లను చేర్చి బాగా కలుపుకోవాలి. వేడి నీరు కాబట్టి చాలా జాగ్రత్తగా గరిటెతో కలుపుకోవాలి. వేడి తగ్గిన తరువాత పిండి గోరువెచ్చగా ఉన్నప్పుడే పిండిని బాగా కలుపుకొని ముద్దలుగా చేసుకోవాలి. తరువాత ఒక్కొక్క ముద్దను మరలా పీట పైన వేసుకొని మెత్తగా చేసి ముద్దలను రెడీగా పెట్టుకోవాలి. వీడియోలో చూపించినట్లుగా ఇలా వీడియోలో చూపించినట్లుగా మెత్తగా చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా మెత్తగా చేసుకొని బాగా రౌండ్గా చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. రొట్టె పీట పైన జొన్న పిండిని చల్లుకొని ఒక ముద్దను తీసుకొని ముందుగా చేతికి పొడి పిండిని అంటించుకోవాలి. చేతితో గుండ్రంగా ఒత్తుకొని ఇలా వీడియోలో చూపించినట్లుగా ఒత్తుకొని పీట పైన నిదానంగా తట్టుకోవాలి. ఇలా నిదానంగా తట్టుకోవాలి. చివరలను చీలికలు ఏమైనా ఉంటే వీడియోలో చూపించినట్లుగా మరొక చేతితో ఒత్తుకుంటూ తట్టుకోవాలి. తర్వాత గ్యాస్ని అంటించుకొని పెన్నాన్ని పెట్టుకొని ఇలా రొట్టెను తట్టుకోవాలి. నిదానంగా ఎక్కడ చీలికలు లేకుండా చిన్నగా తట్టుకుంటూ ఉండాలి. చీలికలు వస్తే మరొక చేతితో ఒత్తుకోవాలి.
రొట్టెని ఇలా పలుచగా తట్టుకోవాలి. తట్టుకున్న తరువాత చేతిలోకి నిదానంగా తీసుకొని పెన్నం పైన వేసుకోవాలి. తరువాత పెన్నం పైన నీటిని, రొట్టె పైన నీటిని చల్లుకోవాలి. టైం ఉంటుంది కాబట్టి మరొక రొట్టెను కూడా ప్రిపేర్ చేసుకుంటుండొచ్చు. ఒకవైపు పెన్నం పైన రొట్టె కాలుతూ ఉంటుంది, మరొక వైపు మనము ఇంకొక రొట్టెను తట్టుకోవచ్చు. అలా ఒకవైపు కాలిన తర్వాత మళ్ళీ తిప్పేసుకోవాలి. పెన్నం చాలా వేడిగా ఉంటుంది కాబట్టి ఒకవేళ నీటిని డైరెక్ట్గా చల్లుకోకుండా ఏదైనా క్లాత్ తీసుకొని రొట్టె పైన నీటిని స్ప్రెడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే అయినా చూసుకొని చేసుకోండి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకి తిప్పేసుకుంటూ, చివర్లకు సరిగ్గా కాలదు ఫ్రెండ్స్, కాబట్టి వాటిని కూడా మధ్యలోకి వేసుకుంటూ నిదానంగా కాల్చుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్లుగా. అలా కాల్చుకున్న తర్వాత రొట్టెను తీసి పక్కకు పెట్టుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో, చాలా పతలాగా నీటుగా రెండు వైపులా బాగా కాలింది. సైడ్లో కూడా చాలా నీటుగా కాలింది ఫ్రెండ్స్. అలా చేసుకోవాలి, అలా ప్రిపేర్ చేసుకోవాలి రొట్టెలన్నీ. మనకు రొట్టె మెత్తగా రావాలంటే ఒక రొట్టె పైన మరొకటి వేసుకుంటే మెత్తగా ఉంటాయి. లేదు మనకు ఒట్టిగా కావాలంటే అట్లా ఒకదానికొకటి దూరంగా పెట్టుకుంటే ఒట్టిగా వస్తాయి ఫ్రెండ్స్. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.